కొత్త క్యాబినెట్ రూపుదిద్దుకోబోతుంది, కొన్ని శాఖల మార్పులు ఉంటాయి అనేటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. అది నిజమేనా? అందులో దయాకర్ కూడా అవకాశం ఉందా?
పేరు ఎప్పుడు లేదు. నేను ఎమ్మెల్సీ కాకముందు నుంచి కూడా ఉన్నది. నేను ముఖ్యమంత్రి గారిని నేను ఎప్పుడేమి అంటే నాకు అన్న ఇది ఇవ్వమని నేనేమి అడగలేదు. కానీ నేను అవసరమైతే మాత్రం కాదనడు కదా.
ఇప్పుడు సయోధ్య కుదిరినట్టేనా కోమటిరెడ్డి బ్రదర్స్తో మీతో? నెక్స్ట్ మళ్ళీ మీరు ఎలక్షన్లో పోటీ చేయాలంటే మరి మీకు తుంగతుర్తి ఇస్తారా?
ఇప్పుడు నేను ఏం మాట్లాడినా కూడా ఏమవుతుందంటే ఇప్పుడు దయాకర్ను టార్గెట్ చేసిరంటే రేవంత్ శిష్యుడు కాబట్టో, రేవంత్ తమ్ముడు కాబట్టో. నేనేమనుకుంటున్నా, కక్ష సాధింపే అయితే రేవంత్ రెడ్డి గారికి రెండు సంవత్సరాలు ఎందుకు అంటున్నా.
వ్యూహంలో భాగంగానే ఆ ఫ్యామిలీలో ఉన్నటువంటి కవిత బయటికి రావడం కారణమైంది, దాని వెనుక రేవంత్ రెడ్డి ఉన్నారనేటువంటి ప్రచారం.
నేనేంది కేసీఆర్ని కూడా కాంగ్రెస్లోకి తీసుకుపోవాలని ఒక ప్రయత్నం చేసి కేసీఆర్ కుటుంబ సభ్యులతో కలిసి కూడా చేసిన ఆ ప్రయత్నం.
నిజంగా ఇప్పుడు మా మందకృష్ణ మాదిగ గారు చెప్తున్నటువంటి రకంగా వాళ్ళకు అన్యాయం జరిగినట్లేనా?
వర్గీకరణ అవసరం ఉండదు, ఒకవేళ అయినా సరే నేను మాదిగలకు వ్యతిరేకంగా పోరాడనని చెప్పి స్టేట్మెంట్ వాళ్ళ వేదిక మీదనే ఇచ్చిన.
తెలంగాణ ఉద్యమం అంతా తీసుకుంటే మీకు మీరుగా ప్లాన్ చేసుకొని ఎగ్జిక్యూట్ చేసిన ఒక ఉద్యమ కార్యాచరణ ఏంటి అంటే ఏం చెప్తారు?
అప్పుడు కేకే గారు ప్రెసిడెంట్, పిసిసి ప్రెసిడెంట్ ఉండే. ఎయిర్పోర్ట్ కాడ దిగంగానే ఆడ అడ్డుకోవడం జరిగింది. అమ్మాయి ఇక్కడ అయిపోయింది దయాకర్ది.
మీరు ఒక వైపు సామాజిక ఉద్యమాల్లో, తెలంగాణ ఉద్యమంలో, ఇటు రాజకీయాలు ఉన్నారు, సినిమాలు ఎందుకు?
దయాకర్ నేపథ్యంతో, దయాకర్ పాత్రతోని, దయాకర్ చేసే కార్యక్రమాలని పొలిటిసైజ్ చేసి
స్టోరీ మొత్తం అడగనని, ఇది తెలంగాణ రిలేటెడ్ సినిమా అనుకోవాలా, లేదా ఒక సామాజిక వర్గంలో జరిగినటువంటి అన్యాయాన్ని చూపెట్టే సినిమా అనుకోవాలా?
ఇండియా కాంటెక్స్ట్, దాని పేరు ఇండియా ఫైల్స్.